హాయ్ ఫ్రెండ్స్, నా పేరు Chaganam Srinivasulu. మనం ఇప్పుడు DSC School Assistant (Maths) 2014 ఇచ్చిన ఒక లెక్కని చూద్దాము. ఇక్కడ 44 సెంటీమీటర్లు, 30 సెంటీమీటర్లు, 15 సెంటీమీటర్లు కొలతలు గల ఒక దీర్ఘఘనాన్ని కరిగించి 28 సెంటీమీటర్ల ఎత్తు కలిగిన ఒక స్తూపముగా మార్చితే దాని యొక్క వ్యాసార్థం, స్తూపం వ్యాసార్థం కనుక్కోమని చెప్పాడు. సరే, ఇప్పుడు మనం ఇక్కడ ఒకదాన్ని కరిగించి మరో దానిగా మార్చాడు కాబట్టి వాటి యొక్క ఘనపరిమాణాలు సమానంగా ఉంటాయి. అంటే స్తూపము ఘనపరిమాణము is equal to దీర్ఘఘనము ఘనపరిమాణం. అంటే స్తూపము ఘనపరిమాణం దీర్ఘఘనం సమానం అవుతుంది. అయితే ఇక్కడ స్తూపం ఘనపరిమాణానికి సూత్రం వచ్చేసి పై are square H. అదే దీర్ఘఘన ఘనపరిమాణానికి సూత్రము ఎల్ బి హెచ్. ఇప్పుడు పై అంటే 22/7. మనకు స్తూపం యొక్క వ్యాసార్థం తెలియదు, మనం కనుక్కోవాలి కాబట్టి దాన్ని అలాగే రాద్దాం. హెచ్ అంటే ఎత్తు, మన క్వశ్చన్ ఇచ్చాడు. ఎత్తు వచ్చేసి 28 సెంటీమీటర్లు is equal to LBH అంటే దీర్ఘఘనం యొక్క 44, 30, 15 అంటే ఎల్బిహెచ్ అంటే 44 ఇంటూ 30 ఇంటూ 15. ఇప్పుడు మనం ఇక్కడ ఆరు విలువ కనుక్కోవాలి, వ్యాసార్థం కనుక్కోవాలి కాబట్టి 22/7ని 28ని is equal అవతల పంపిద్దాము. ఇప్పుడు R square is equal to 44 into 30 into 15 అలాగే రాద్దాం. ఇక్కడ 28 అవతల గుణిస్తుంది, అవతల పోతే భాగిస్తుంది, అంటే బై 28. తర్వాత 22/7 అవతల సైడ్ పోతే అంటే రెసిప్రోకల్ అవుతుంది, 7/22 వేసుకోవాలి, తిరగబడుతుంది. ఇప్పుడు క్యాన్సిల్ చేద్దాం.
7 ఒకట్లు, 7 నాలుగులు 28. ఈ 4 44 4 ఏకంతో క్యాన్సిల్ పోతుంది. 4 ఒకట్ల 4, 4 పదకొండులు. మళ్ళీ 11కి 22కి 11 ఒకట్లు, 11 రెండులు. మళ్ళీ 2 ఒకట్ల 2, 2 పదిహేనుల 30. ఇప్పుడు are square is equal to 15 into 15, 15 into 15 వచ్చింది. ఇప్పుడు are square is equal to 15 into 15 అంటే 15 స్క్వేర్. ఇప్పుడు are square is equal 15 square అయితే are is equal to 15 సెంటీమీటర్లు. అంటే మనకు స్తూపం యొక్క వ్యాసార్థము ఎంత వచ్చిందంటే 15 సెంటీమీటర్లు. అది మనకి ఇచ్చిన ఆప్షన్లో 15 సెంటీమీటర్లు ఇక్కడ ఇచ్చాడు 15 సెంటీమీటర్లు. ఓకే ఫ్రెండ్స్, మీకు ఇది నచ్చినట్లయితే యూట్యూబ్ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ శాస్త్రి. ఓకే.